హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి మోహన్ లడ్డు అండి. కృష్ణుడికి ఎంతో ఇష్టమైన ఈ లడ్డు అటుకులతో ప్రిపేర్ చేస్తారండి. ఈ పల్లీలు నువ్వులు ఉంటాయి కాబట్టి ఐరన్ ఉంటుంది కాబట్టి పిల్లలకు కూడా మంచిదండి. స్నాక్స్ లాగా కూడా ఇవ్వచ్చు. ఒకసారి ట్రై చేయండి. ముందుగా ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు అటుకుల్ని వేసుకోవాలి. నేనైతే లావుగా ఉండే అటుకుల్ని వేసుకుంటున్నాను. మీరు పల్చటి అటుకులనైనా తీసుకోవచ్చండి. ఇవి ఫ్రై అయ్యాక ఒక ప్లేట్లో ఉంచుకుందాము. అదే ప్యాన్లో ఒక మూడు టేబుల్ స్పూన్ల నువ్వుల్ని తీసుకుందాము. ఈ నువ్వులు మంచి ఫ్లేవర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని పక్కన ఉంచుకుందాము. అదే ప్యాన్లో ఒక గుప్పుడు పల్లీల్ని వేసుకొని ఈ పల్లీలు అనేవి మంచిగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. వీటిని కూడా తీసుకొని ఒక బౌల్లో తీసి ఉంచుకుందామండి. నేనైతే పల్లీలకి పొట్టు తీయట్లేదు, మీరు కావాలంటే పొట్టు తీసుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని పల్లీలు, ఒక నాలుగు ఇలాచీలు, మనం ముందుగా ఫ్రై చేసుకున్న అటుకులు, నువ్వులు, హాఫ్ కప్పు వరకు బెల్లము, ఒక నాలుగైదు ఖర్జూరాన్ని వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోండి. మిక్సీ పట్టుకున్న ఈ పౌడర్ని ఒక ప్లేట్లో వేసుకొని బాగా మ్యాష్ చేసుకున్నాము. అక్కడక్కడ ఉండలు ఉంటాయి కాబట్టి. ఇప్పుడు ఒక ప్యాన్లో ఒక మూడు టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకొని jeedipappu వేసుకుందాము. jeedipappu కాస్త ఫ్రై అయ్యాక kissmissని కూడా వేసుకోవాలి. kissmiss కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఎండి కొబ్బరిని తురుముకొని వేసుకోవాలి. మీరు కావాలంటే మిక్సీలో అయినా గ్రైండ్ చేసుకోవచ్చు. ఈ మొత్తాన్ని మనం ముందు ప్రిపేర్ చేసుకున్న ఈ పౌడర్లో వేసేసి ఒకసారి కలిపేసుకొని లడ్డూల్ని చుట్టేద్దామండి. ఇందో లడ్డూలు రౌండ్గా చుట్టేసుకున్నాము. చూసారా, ఎటువంటి పాలు ఏం అవసరం లేదండి. మీకు లడ్డు చుట్టడానికి రాకుంటే కొంచెం నెయ్యి అప్లై చేసుకొని లడ్డు చుట్టేయండి. నాకు ఈ క్వాంటిటీకి పన్నెండు లడ్డూలు వచ్చాయి. అంతేనండి, ఎంతో టేస్ట్ అయిన మోహన్ లడ్డు రెడీ అండి. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.